శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. ఈరోజు మనం మణిద్వీపంలోని ముప్పై రెండు మహాశక్తులను గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. పద్మరాగ ప్రాకారం దాటగానే గోమేధిక ప్రాకారం కనబడుతుంది. అది పది యోజనాల ఎత్తు, జపాకుసుమ కాంతుల్ని విరజిల్లుతూ ఉంటుంది. ఆ కక్షలో నేల, నింగి, చెట్టు, పుట్ట, సమస్త వస్తు సామాగ్రి అంతా గోమేధికమయం. భవనాలు, స్తంభాలు, చెరువులు, నూతులు అన్నీ గోమేధిక నిర్మితాలే. ఈ కక్షలో ముప్పై రెండు శక్తులు, మహాదేవి శక్తులు నివసిస్తూ ఉంటారు. వారి చేతుల్లో గోమేధికాలు పొగిన భీషణ ఆయుధాలుంటాయి. వారి భూషణాలు గోమేధిక నిర్మితాలే. వీరికి ప్రత్యేక లోకాలున్నాయి. కానీ అందరూ ఎప్పుడూ ఇక్కడే ఉంటారు. ఎల్లవేళలా కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటారు. పిశాచవదనాలు, స్వర్లోకవాసులు వీరిని పూజిస్తూ ఉంటారు. ఆయుధాలు ధరించి తాండవం చేస్తూ కొట్టు కొట్టు, తన్ను తన్ను, చింపు, కాల్చు కాల్చు అని అరుస్తూ ఉంటారు. అంటే రణప్రియులు వీళ్ళు. ఒక్కొక్క శక్తి దగ్గర దశ అక్షౌహిణీల సైన్యం ఉంటుంది. ఒక్కొక్క శక్తి లక్ష బ్రహ్మాండాలను మట్టు పెట్టగలదు. సేనాశక్తిని వర్ణించి చెప్పడం చాలా కష్టం. రథ, గజ, అశ్వశస్త్రాలకు లెక్కే లేదు. సర్వయుద్ధ సమారంభాలన్నీ కూడా ఇక్కడి నుంచే ఆరంభమవుతాయి. వీరి పేర్లు కూడా ఒకసారి విందాం. పాపాలు నశిస్తాయి. విద్య, హ్రీ, పుష్టి, ప్రజ్ఞ, సీనివాలి, కుహు, రుద్ర, వీర్య, ప్రభ, నంద, పోషిణి, రుద్దిద, శుభ, కాళరాత్రి, మహారాత్రి, భద్రకాళి, కపర్తిని, వికృతదండి, ముండిని, సేందుఖండ, శిఖండిని, శుంభ నిశుంభమదిని, మహిషాసురమర్దిని, ఇంద్రాణి, రుద్రాణి, శంకరార్థ శరీరిణి, నారి, నారాయణి, త్రిశూలిని, పాలిని, అంబిక, హ్లాదిని నామధేయాలు. వీరిలో ఎవరికి కోపం వచ్చినా ఇక బ్రహ్మాండం లేనట్టే. ఎప్పుడు ఎక్కడ పరాజయమంటూ ఎరుగని వారు వీరు. ఇలా మనకి దేవి భాగవతం చక్కగా వివరిస్తోంది ఈ ముప్పై రెండు మహాశక్తులను గురించి. శ్రీమాత్రే నమః.